వీధి కుక్కల వల్ల పిల్లలు ఎక్కడ ఆడుకోలేకపోతున్నారు. ఎక్కడ చూసినా అవి మీద పడి కరిచేస్తున్నాయి, తినేస్తున్నాయి. నిన్న అయితే ఇంట్లో పడుకోబెట్టిన బాబుని వెళ్ళి తినేసింది. ఈ కుక్క కరువు వల్ల పిల్లలు చనిపోతున్నారు. ఈ వా ఈ వారం రోజుల్లో అయితే ముగ్గురు పిల్లలు చనిపోయారు. ఎక్కడ చూసినా ఇవే వార్తలు. అక్కడ డాగ్ బైట్తో చనిపోయారు, ఇక్కడ వీధి కుక్కల కరుపుతో చనిపోయారని. ghmc దీనిపైన పని చేయాలి. తక్షణం వాటిని తీసుకెళ్ళి ఏదైనా ఒక హోమ్ లాంటి దాంట్లో పెట్టి వాటికి కావాల్సిన ఆహారం, నీరు ఇవ్వండి. ఇట్లా వీధులపైన వదిలేస్తే పిల్లలు ఎక్కడ ఆడుకుంటారు, ఎక్కడ తిరుగుతారు? ఇంట్లో పడుకోబెట్టిన పిల్లలను కూడా తినేస్తున్నాయంటే సమస్య తీవ్రత మీరు అర్థం చేసుకోండి. తక్షణం వాటిని తీసుకెళ్ళి ఒక హోమ్లో పెట్టండి. కుక్కలంటే అందరికీ అభిమానమే. కుక్కల అభిమానులు దీనిపైన ఏమీ అనుకోవద్దు. పిల్లలను కాపాడుకోవాలన్నదే Balala Hakkula Sangham లక్ష్యం.